హలో అండి, నమస్తే. ఈరోజు karivepaku podi ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ కరివేపాకు కారాన్ని అన్నంలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగానే నేను కరివేపాకు రెమ్మల్ని ఇలా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను. వీటిని వన్ ఆర్ టూ టైమ్స్ అయినా బాగా వాష్ చేసుకొని పెట్టేసుకోండి. మీకు టైం ఉంటే కాస్త ఆరబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత చిన్న కప్పు వరకు శనగపప్పు, హాఫ్ కప్పు వరకు మినపప్పును వేసేసుకొని వీటిని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటూ ఉండాలి. ఇవి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ని వేసేసుకోండి. ఒక త్రీ టీ స్పూన్స్ వరకు వేసేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా ఒక టూ టీ స్పూన్స్ వరకు ధనియాలని వేసేసుకొని వీటిని కాస్త వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిరపకాయల్ని వేసేసుకోండి. నేను ఒక పది ఎండుమిరపకాయల్ని తీసుకుంటున్నాను, కొద్దిగా ఎక్కువగా వేసేసుకోండి. వీటిని ఇప్పుడు వేయించుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము కరివేపాకు రెమ్మల్ని వేసేసుకోవడమే. ఇది వేసుకున్న తర్వాత మంటని స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్లోగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలా చేస్తే తొందరగా మాడిపోతాయి. చూడండి, ఇవి కాస్త క్రిస్పీగా అయిపోయాయి. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసేసుకొని మనము ముందుగా వేయించి పెట్టుకున్న పప్పుల్ని ముందుగా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని ఇది కాస్త బరకగా గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకోండి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయల్ని, కరివేపాకుని ఇందులో వేసేసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకోండి. కొద్దిగా చింతపండును వేసేసుకోండి. ఇది వేయడం వల్ల కరివేపాకు పొడి టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక ఐదారు వెల్లుల్లిపాయల్ని వేసేసుకోండి. ఈ వెల్లుల్లిపాయల్ని ఎప్పుడైనా లాస్ట్లో వేసేసుకోవాలి, లేకపోతే కరివేపాకు పొడి మెత్తగా అయిపోతుంది. చూడండి, మంచిగా పొడి పొడిగా వచ్చేసింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.